హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ అభ్యర్థులందరికీ కూడా నమస్తే అండి. మనం ఈ యొక్క వీడియోలో హైకోర్టు నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఎన్ని ఉద్యోగాలు ఉంటాయి, టెక్నికల్ ఏంటి, టెక్నికల్ ఉద్యోగాలు ఏమి ఉంటాయి, నాన్ టెక్నికల్ ఏముంటాయి, అదేవిధంగా ఈ యొక్క ఏ అర్హతతో యొక్క ఉద్యోగాలు రాబోతున్నాయి, అదేవిధంగా క్లియర్గా నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది, ఎగ్జామ్ జరిగే అవకాశం ఉంటుంది ఎప్పుడు, అదేవిధంగా ఫలితాలు ఎప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది, జాయినింగ్ ఈ కంప్లీట్గా ఈ యొక్క రాబోయే హైకోర్టు నోటిఫికేషన్ గురించి కంప్లీట్గా మనము ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసినట్లయితే మిత్రులారా, మనకు ఈ యొక్క హైకోర్టు నోటిఫికేషన్లో భాగంగా మనం చూసినట్లయితే మనకు రెండు రకాల ఉద్యోగాలు అయితే ఉంటాయండి. నాన్ టెక్నికల్ ఉంటాయి, టెక్నికల్ అనేవి ఉండడం జరుగుతుందండి. ఓకేనా? నాన్ టెక్నికల్, టెక్నికల్ ఉద్యోగాలు. మరి నాన్ టెక్నికల్ విభాగంలో ఉన్న ఉద్యోగాలు చూసినట్లయితే junior assistant, field assistant, examiner, record assistant, process server అండి, ఆఫీస్ సబార్డినేట్స్, ఇవన్నీ కూడా మనకు నాన్ టెక్నికల్ ఉద్యోగాలకు సంబంధించిందండి. అదేవిధంగా టెక్నికల్ ఉద్యోగాలకు సంబంధించి మనం చూసినట్లయితే మనం క్లియర్గా ఒక స్టెనోగ్రాఫర్ గ్రేడ్ త్రీ, అదేవిధంగా టైపిస్ట్, కాపీస్ట్, డ్రైవర్ అండి, వెహికల్. ఓకేనా? ఈ యొక్క ఉద్యోగాలన్నీ కూడా టెక్నికల్ విభాగానికి సంబంధించిందండి. మరి ఈ యొక్క ఉద్యోగ ఈ యొక్క ఉద్యోగాలు అయితే ఇన్ని రకాల ఉద్యోగాలు అయితే ఉండడం జరిగింది. ఈ యొక్క నోటిఫికేషన్ మనకి ఎప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది? ఈ యొక్క ఉద్యోగాలన్నీ కూడా మనకు ఏ అర్హత అర్హత అంటే క్వాలిఫికేషన్ అంటే సెవెంత్ క్లాస్ ఉంటుంది, టెన్త్ ఉంటుంది, ఇంటర్ ఉంటుంది, డిగ్రీ కూడా ఉండడం జరుగుతుంది. ప్లస్ అదేవిధంగా కొన్ని ఉద్యోగాలకైతే కంప్యూటర్ నాలెడ్జ్ అనేది అవసరము. కొన్ని ఉద్యోగాలకు అంటే ఈ యొక్క నాన్ టెక్నికల్ ఉద్యోగాలకైతే కంప్యూటర్ నాలెడ్జ్ అవసరం లేదు. బట్ జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగానికి మాత్రం కొంచెం పరిజ్ఞానం ఉంటే సరిపోతుందండి. ఓకేనా? అర్హత వచ్చేసి సెవెంత్, టెన్త్, ఇంటర్, డిగ్రీ ఈ అర్హతతో ఈ యొక్క కోర్టు జాబ్స్ సంబంధించి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఇంకా నోటిఫికేషన్ ఎప్పుడు? ఓకేనా? మెయిన్ మనకు ఇదండి, నోటిఫికేషన్ ఎన్ని పోస్టులతో రాబోతుంది. ఓకేనా? ఇవి ప్రతి అభ్యర్థి కూడా ఉండే డౌట్స్ అండి. మరి చూసినట్లయితే ఈ యొక్క నోటిఫికేషన్ వచ్చేసి ఆల్రెడీ మనకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఆల్రెడీ మేము అందించడం జరిగింది మన యొక్క ఛానల్లో. ఆ యొక్క ఈ యొక్క నోటిఫికేషన్, హైకోర్టు నోటిఫికేషన్ అనేది మనకు ఏప్రిల్ అండి. ఓకేనా? ఏప్రిల్ మంత్ ఎండింగ్లో కానీ, ఓకేనా, ఏప్రిల్ మంత్ ఎండింగ్లో కానీ మేలో ఈ యొక్క ఫస్ట్ వీక్ లేదా సెకండ్ వీక్ అంటే ఈ యొక్క ఏప్రిల్ ట్వంటీ ఫైవ్ నుండి మే ట్వంటీ లోపు ఈ యొక్క నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఏపీ హైకోర్టు నోటిఫికేషన్ అనేది ఎప్పుడండి? ఏప్రిల్ ట్వంటీ ఫైవ్ నుండి మే ట్వంటీ ఈ యొక్క తేదీ మధ్యలో ఈ యొక్క court notification, high court notification అనేది వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఎన్ని ఉద్యోగాలు ఉండొచ్చు, ఎన్ని ఉద్యోగాలు? లాస్ట్ టైం అయితే మనకు three thousand five hundred six hundred plus అయితే ఉద్యోగాలు ఉన్నాయి. సేమ్ అదేవిధంగా మనకు ఇప్పుడు కూడా మూడు వేల ఐదు వందల ప్లస్ ఉద్యోగాలతో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నాయి. మరి ముఖ్యంగా దీనికి సంబంధించి అభ్యర్థులకు ఇంకా మిగతా డౌట్స్ చూసినట్లయితే నోటిఫికేషన్ అయితే ఓకే, మరి ఎగ్జామ్ అనేది ఎప్పుడు జరుగుతుంది? నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎగ్జామ్ అనేది ఎప్పుడు జరుగుతుంది? నోటిఫికేషన్ ఎప్పుడైతే వచ్చిందో, ఓకేనా, ఎగ్జాంపుల్గా ఏప్రిల్ ఎండింగ్లో ఒక నోటిఫికేషన్ వచ్చిన రోజు నుండి, ఓకేనండి, నోటిఫికేషన్ ఎప్పుడైతే వచ్చిందో వచ్చిన రోజు నుండి ఈ యొక్క ముప్పై రోజుల్లోపు మనకు ఎగ్జామ్ డేట్స్ అనేవి అనౌన్స్ చేస్తారండి. ఈ యొక్క నోటిఫికేషన్ వచ్చినప్పుడే మనకు డేట్స్ అనేవి అనౌన్స్ చేయరండి. ఆల్రెడీ మీరు చూడండి ఒకసారి, ఓకేనా. కాబట్టి ఈ యొక్క నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ముప్పై రోజుల లోపు మనకు ఎప్పుడైనా సరే ఎగ్జామ్ డేట్స్ అనేది అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఎగ్జామ్ డేట్స్ అనౌన్స్ చేసిన తర్వాత ముప్పై రోజులకు, ఓకేనా, ముప్పై ముప్పై రెండు రోజులకు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారండి. ఓకేనా, ముప్పై ముప్పై రెండు రోజులకు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత మరి రిజల్ట్ కోసం ఎదురు చూస్తారు కదా అభ్యర్థులు. రిజల్ట్ వచ్చేసి మనకు సుమారుగా కొంచెం టైం తీసుకునే అవకాశం ఉంటుంది. అంటే లాస్ట్ టైం అయితే మనకు టూ త్రీ మంత్స్ అయితే తీసుకోవడం జరిగింది. కాబట్టి రిజల్ట్ కోసం అయితే ఆ విధంగా ఉంటుంది. కాబట్టి లాస్ట్ టైం ఏంటంటే రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో నోటిఫికేషన్ వస్తే ఈ యొక్క నవంబరు eleven to eleven eleven twelve వరకు అయితే మనకు ఈ యొక్క ఎగ్జామ్ యొక్క ప్రాసెస్ అప్లై ప్రాసెస్ జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ ఎగ్జామ్ వచ్చేసి డిసెంబర్ ట్వంటీ వన్ ఆ మధ్యలో ఎగ్జామ్ జరిగింది. రిజల్ట్ వచ్చేసి ఫైనల్ లిస్ట్ వచ్చేసి మనకు ట్వంటీ ట్వంటీ త్రీ మార్చి ఎండింగ్లో అయితే ఇరవై తొమ్మిదో తేదీ ముప్పై ఆ తేదీ మధ్యలో అయితే రావడం జరిగిందండి. కాబట్టి అదేవిధంగా చూసుకుంటే దీని దీని ప్రకారంగా మనం చూసినట్లయితే ఏప్రిల్ ఆఖరిలో కానీ ఈ నోటిఫికేషన్ వచ్చినట్లయితే జూన్ ఎండింగ్ ఎగ్జామ్ జరిగే అవకాశం ఉంటుంది. జూన్ ఎండింగ్ లేదా జూలై మొదటి వారంలో ఎగ్జామ్ జరిగే అవకాశం ఉంటుంది. ఎగ్జామ్ జరిగిన తర్వాత మనకు సెప్టెంబర్ ఆఖరు లేదా అక్టోబర్లో ఈ యొక్క నోటిఫికేషన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ యొక్క తుది ఫలితాల లిస్టు సెలక్షన్ లిస్టు వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఈ యొక్క సెలక్షన్ లిస్టు వచ్చిన తర్వాత జాయినింగ్ ఆ యొక్క తర్వాత అంటే ఒక మరొక నెల పట్టే అవకాశం ఉంటుంది. అంటే ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క రాబోయే ఈ యొక్క కోర్టు నోటిఫికేషన్ అయితే ఆరు నెలల్లో కంప్లీట్ అవుతుంది. ఎటువంటి కేసెస్ అనేవి ఉండవండి ఈ నోటిఫికేషన్కు, అన్ని పకడ్బందీగా, ఓకేనా, చాలా పకడ్బందీగా జరుగుతాయి. త్వరగా వస్తుంది, అతి త్వరగా వచ్చే నోటిఫికేషన్, అతి త్వరగా కంప్లీట్ అయ్యే నోటిఫికేషన్ హైకోర్టు నోటిఫికేషన్. మనము ఆల్రెడీ అభ్యర్థులందరికీ నేను చెప్పడం జరిగింది, కమ్యూనిటీ పోస్టులు కమ్యూనిటీ పోస్టులు చేయడం జరిగింది, మెసేజ్ మెసేజ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అభ్యర్థులు పీసీ యొక్క మెయిన్స్ టార్గెట్ చేస్తూ ఈ యొక్క వీటిపై ఫోకస్ పెట్టండి, త్వరగా సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకనంటే దీని మీద ఫోకస్ పెట్టినా మీకు ఉపయోగం చాలా చాలా ఉన్నాయి. ఎందుకనంటే రెండింటి యొక్క సిలబస్ ఒకటే కనుక మీరు దీని మీద పూర్తి ఫోకస్ పెట్టినా దాని మీద పూర్తి ఫోకస్ పెట్టినా రెండు ఉద్యోగాలు కూడా క్రాక్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అభ్యర్థులు ఈ యొక్క హైకోర్టు నోటిఫికేషన్ రాబోతుంది, త్వరగా రాబోతుంది కాబట్టి ఈ యొక్క సిలబస్ ఒక ఒక్కసారి చూడండి.